వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా ప్రభువా, పరిశుద్ధాత్మదేవ, స్తోత్రం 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 నాయన. ప్రభువా, ఇదిగో తండ్రి, ఇంతవరకు మిమ్మల్ని పాటల ద్వారా ఆరాధించాము, ఇదిగో నాయనా స్తుతించాము, అందును బట్టి మీకు స్తుతులు స్తోత్రములు నాయన. ప్రభువా, ఇదిగో తండ్రి, మరి ఈ సమయంలో ఇదిగోనైనా మీ ప్రియకుమారుని యొక్క స్వభావమును గురించి, ఇదిగోనైనా ఆ యొక్క స్వభావము మాకు ఏ విధంగా ఆదరణ కలిగిస్తుంది, ఆయన మీద ఆధారపడుటకు ఎంత కృప చూపుతుందో ప్రభువా, ఇదిగో తండ్రి, ఇదిగోనైనా దాని విషయమై మేము ప్రభువా నేర్చుకునుచుండగా, తెలుసుకునుచుండగా, ఇదిగోనైనా ఆత్మదేవా మాకు సహాయమును దయచేయండి. ఇదిగోనైనా మీ యొక్క సహాయము ఉంటేనే ప్రభువా మేము నేర్చుకునగలము. ప్రభువా, ఇదిగో తండ్రి అర్థం చేసుకునగలము. మాకు సహాయమును అనుగ్రహించుమని ఈ ప్రార్థన నా ప్రభు నా రక్షకుడికి యేసు నామములో మీ పాదముల చెంత సమర్పిస్తున్నాము మా తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈరోజు మనము ఒక విషయాన్ని తెలుసుకుంటున్నాము లేదా నేర్చుకుంటున్నాం. అదేంటంటే యేసు ప్రభువుల వారిలో ఉన్నటువంటి రెండు స్వభావాలు. ఏంటి చెప్పండి? యేసు ప్రభువుల వారిలో ఉన్నటువంటి రెండు స్వభావాలు, రెండు తత్వాలు. దీన్ని ఇంగ్లీష్లో ఏమంటారంటే హైపోస్టాటిక్ యూనియన్ అని అంటారు. ఏమంటారు చెప్పండి? హైపోస్టాటిక్ యూనియన్ అని ఇంగ్లీష్లో అంటారు అన్నమాట. అయితే ఈ స్వభావాల గురించి, ఈ తత్వాల గురించి మనం ఎందుకు నేర్చుకోవాలంటే, ఈ స్వభావాల గురించి మనము తెలుసుకున్నప్పుడు ఆయన ఎటువంటి వాడో మనకు అర్థమైతే ఆయన నుంచి మనం ఆదరణ పొందుకుంటాం. ఆ స్వభావాలు మనకు అర్థమైనప్పుడు ఆయన మీద మనం ఆధారపడతాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఈ రెండు స్వభావాల గురించి ఈరోజు మనం విందాము. దయచేసి జాగ్రత్తగా వినవలసిందిగా ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. శ్రద్ధతో విందాం, ఆసక్తితో విందాం, దయచేసి మనము ఆలకిద్దాం. మొదటిగా యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనాన్ని మనము చదువుదాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఇక్కడ యేసు ప్రభుల వారు ఎవరిగా వాక్యం సంబోధిస్తుంది చెప్పండి? ఆయన ఎవరు యేసు ప్రభుల వారు చెప్పండి? వాక్యం. ఆ వాక్యము ఎవరు?
చెప్పండి? దేవుడు. వాక్యం ఎవరు చెప్పండి? యేసు ప్రభుల వారు ఎవరు చెప్పండి? ఎవరు? వాక్యము. ఆయన దేవుడు. యేసు ప్రభుల వారు ఎవరు? ఆయన దేవుడు. దేవుడా కాదా? ఆయన దేవుడని దేవుని వాక్యం సెలవిస్తుంది. పద్నాలుగో వచనాన్ని మనము చదువుదాం. ఆ వాక్యము శరీరధారి అయి, చాలు. ఆ వాక్యము ఏం ధరించుకుంది చెప్పండి? ఏం ధరించుకుంది? శరీరాన్ని ధరించుకుంది. అంటే దేవుడు దేన్ని ధరించుకున్నాడు? శరీరాన్ని ధరించుకున్నాడు. అంటే ఇప్పుడు దేవుడు ఏమయ్యాడు? మానవుడయ్యాడు. ఏమయ్యాడు చెప్పండి? దేవుడు మానవుడయ్యాడు అని యోహాను గారు చెప్తున్నారు. మరొక ఆయన ఏమని చెప్తున్నారు చూడండి ఒకసారి. రోమపత్రిక తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనం. పితరులు వీరి వారు శరీరమును బట్టి క్రీస్తు వీరిలో పుట్టెను, ఈయన సర్వాధికారి అయిన దేవుడు. ఇక్కడ పౌలు గారు కూడా యేసు ప్రభుల వారిని ఎవరంటున్నాడు అంటే ఆయన సర్వాధికారి అయిన దేవుడు. ఆయన ఎటువంటి దేవుడు అంట? సర్వాధికారి అయిన దేవుడు. మరొక చోట ఆయన మహాదేవుడు అంటారు పౌలు గారు. ఆయన సర్వాధికారి అయిన దేవుడు అంటున్నాడు, మహాదేవుడు అంటున్నాడు. మరొక చోట ఆయన గురించి ఏమంటున్నాడు చూడండి ఒకసారి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనము చదువుదాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనము చదువుదాం. దేవుడు ఒక్కడే, దేవునికి నరులకును మధ్యవర్తియు ఒక్కడే, ఆయన క్రీస్తు యేసను. ఎవరు చెప్పండి? ఎవరు చెప్పండి? నరుడు. ఆయన ఎవరు? నరుడు. ఇంతకీ యేసుప్రభుల వారు దేవుడా నరుడా? దేవుడా మానవుడా? చెప్పండి మీరు. మానవుడా దేవుడా? మానవుడు కాదా? మానవుడు కాదా ఆయన? అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఆయన దేవుడా మానవుడా? దీని గురించి మనము జాగ్రత్తగా విందాం. ఆయన ఎవరు ఇంతకీ? దేవుడా మానవుడా? ప్రియమైనటువంటి దేవుని వార్లారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆయన దేవుడు. ఎవరు చెప్పండి? ఆయన నిత్య దేవుడు. ఆయన నిత్యము దేవత్వము కలిగినటువంటి దేవుడు, నిత్యుడైన దేవుడు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, నిత్యము దేవునిగా ఉన్నవాడు ఒకానొక సమయంలో మానవుడయ్యాడు. ఏమయ్యాడు చెప్పండి? ఒకానొక సమయంలో అంటే ఎప్పుడు చెప్పండి? ఎప్పుడు? రెండు వేల సంవత్సరాల క్రితము యెరూషలేము పట్టణ ఆ యొక్క సమీపంలో బెత్లెహేము అనే చిన్న పల్లెటూరులో బాలునిగా జన్మించాడు. ఒకానొక సమయంలో ఆయన ఏమయ్యాడు చెప్పండి? ఏమయ్యాడు? మానవుడయ్యాడు, నరుడయ్యాడు. కానీ ముందు నుంచి ఆయన ఏ విధంగా ఉన్నాడు?
ఏ విధంగా ఉన్నాడు చెప్పండి? ఆయన పుట్టక ముందు ఉన్నాడా లేదా? ఇంతకీ ఉన్నాడు, దేవునిగా ఉన్నాడు. అయితే ఒకానొక సమయంలో ఆయన ఏ విధంగా మారిపోయాడు? ఏ విధంగా అయ్యాడు? ఆయన మానవునిగా అయ్యాడు. దేవుడు మానవుడయ్యాడు. ఆయన ఒకప్పటి నుంచి మానవుడిగా లేడు. ఆయన ఉనికిలో ఉన్నది దేవునిగా ఉనికిలో ఉన్నాడు. ఒకానొక సమయంలో ఆయన మానవుడయ్యాడు. నేను ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నానంటే ప్రియమైన దేవుని వారలారా, ఆయన మానవుడిగా అయిన తర్వాత ఏమైన తర్వాత చెప్పండి? మానవునిగా అయిన తర్వాత ఆయనలో యేసు ప్రభుల వారిలో రెండు స్వభావాలు ఉన్నాయి. ఎన్ని స్వభావాలు ఉన్నాయి చెప్పండి? ఎన్ని స్వభావాలు ఉన్నాయి? రెండు. ఆయనలో దైవ స్వభావము ఉంది, ఆయనలో మానవ స్వభావము ఉన్నది. అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడైతే ఆయన మానవుడయ్యాడో, ఎప్పుడైతే ఆయన నరునిగా అయ్యాడో, మానవ స్వభావాన్ని ధరించుకున్నాడో, శరీరాన్ని ధరించుకున్నాడో, ఆయన అప్పటి నుంచి ఇక మానవుడు. ఆయన ఎవరు చెప్పండి? మానవుడు. ఆయన దేవుడు కూడా. ఆయన మానవుడు అన్నది సత్యమే, దేవుడు అన్నది సత్యమే. ఆయన కేవలము దేవుడు అనకూడదు మనము, ఆయన కేవలము మానవుడు అనకూడదు. ఆయన దేవుడు మరియు చెప్పండి, దేవుడు మరియు మానవుడు. ఇది నేను చెప్పట్లేదు ప్రియమైన దేవుని వారు, ఇది దేవుని వాక్యములో ఉన్నటువంటి సత్యం. అది ఏ విధంగా ఆయన ఎటువంటి దేవుడు ఏ విధంగా మానవునిగా మారాడో ఈరోజు మనము దేవుని వాక్యంలో నుంచి మనము చదువుదాం. ప్రియమైనటువంటి దేవుని వారు, ఒకసారి ఆ యొక్క దేవుడు మానవుడు అవడం గురించి పౌలు భక్తుడు ఫిలిప్పీ పత్రికలో వివరిస్తున్నాడు, చూద్దాం ఒకసారి మనం. ఫిలిప్పీ పత్రిక రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని మనము చదువుదాం. రెండవ అధ్యాయం ఆరో వచనం, దయచేసి జాగ్రత్తగా విందాము. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, యేసు ప్రభుల వారంట దేవుని స్వరూపము కలిగిన వాడు. ఆయన ఎవరి స్వరూపాన్ని కలిగిన వాడు చెప్పండి? దేవుని స్వరూపాన్ని కలిగిన వాడు. మనందరం కూడా ఎవరి స్వరూపాన్ని కలిగిన వారము చెప్పండి? మనము ఎవరి పోలికలో ఉన్నాం? ఎవరి పోలికలో సృజింపబడ్డాం? దేవుని పోలికలో, దేవుని స్వరూపంలో మనము సృజించబడ్డాం. యేసు ప్రభుల వారు కూడా ఎవరి ఎవరి స్వరూపంలో ఉన్నాడు? దేవుని స్వరూపంలో ఉన్నాడు. కాబట్టి మన ఇద్దరం ఒకటేనా? అయితే ప్రియమైన దేవుని వారలారా, ఆయన దేవుని స్వరూపము కలిగి ఉన్నాడు అనడానికి, మనము దేవుని స్వరూపంలో ఉన్నామనడానికి చాలా తేడా. అక్కడ ఆయన దేవుని స్వరూపంలో ఉన్నాడంటే అర్థం ఏంటంటే దేవుని సారమంతయు కలిగిన వాడు అని. దేవుడు ఏదైతే అయి ఉన్నాడో, ఆయన ఏదైతే అయి ఉన్నాడో ఆ సారం మొత్తాన్ని కలిగి ఉన్నవాడు. దేవుడు ఎటువంటి వాడో యేసు ప్రభుల వారు కూడా అటువంటి వాడే. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఆయన అదృశ్య దేవుని స్వరూపము అని ఉంది బైబిల్లో.
ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు అని ఉంది. ఆయన యొక్క మూర్తిమంతము, ఆయన యొక్క ప్రతిబింబము, ఆయన ఎటువంటి వాడో యేసు ప్రభుల వారు కూడా అటువంటి వాడే. అంటే ప్రియమైనటువంటి దేవుని వారలారా, దేవత్వంలో మనకి ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ములుగా వాళ్ళు ఉన్నారు. తండ్రి పరిశుద్ధాత్ములు ఎటువంటి సారాన్ని అయితే కలిగి ఉన్నారో, ఎటువంటి స్వరూపములో అయితే వాళ్ళు ఉన్నారో అటువంటి స్వరూపాన్ని యేసు ప్రభుల వారిగా వారు కూడా కలిగి ఉన్నాడు. వాళ్ళ సారం అంతయు కలిగి ఉన్నాడు. వాళ్ళు ఏమైతే అయి ఉన్నారో ఈయన కూడా అదే అయి ఉన్నాడు. ప్రియమైన దేవుని వార్లరా, అదే అక్కడ అర్థం. అదేంటంటే ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడు. ప్రియమైన దేవుని వార్లరా, మరి మనము దేవుని స్వరూపములు అంటే మనము దేవుని స్వరూపములు అంటే ప్రియమైన దేవుని వార్లరా, మన స్వరూపము, మనలో దేవుని స్వరూపము సృజించబడింది. ఏం చేయబడింది చెప్పండి? ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఆరో వచనం ఏమనుంది అక్కడ? మన పోలిక చొప్పున మన స్వరూపమందు నరులను సృజించదము. మనలో దేవుని స్వరూపము సృజించ సృజించబడింది. కానీ యేసు ప్రభుల వారు దేవుని స్వరూపాన్ని తనంతట తానే కలిగి ఉన్నాడు. ఎందుకంటే ఆయన దేవుడు కాబట్టి. ఆయనలో స్వరూపము సృజించబడలేదు. ఆయనే దేవుని స్వరూపి. దేవుడు ఏదైతే అయి ఉన్నాడో అదంతా కూడా యేసు ప్రభుల వారు అయి ఉన్నారు. ప్రియమైన దేవుని వారులారా, ఏమండి, ఆయనలో దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత నివసించుచున్నది. కానీ మానవునిలో, మానవుడు దేవుడా చెప్పండి? మానవుడు దేవుడా? కాదు. కానీ యేసు ప్రభుల వారు దేవుడు. ఆయన ఫిలిప్పు అనే ఒక భక్తుడు యేసు ప్రభుల వారి దగ్గరకు వచ్చి, అయ్యా ఒకసారి మాకి తండ్రి అయిన దేవుడు ఏదో ఏ విధంగా ఉంటాడో చూపించమని అడుగుతాడు. అప్పుడు ఆయన ఏమంటాడంటే, అయ్యా నన్ను చూడు, నన్ను చూస్తే నువ్వు ఆయన చూచినట్లే. ఎందుకు? ఈయన ఏమై ఉన్నాడో ఆయన కూడా అదే అయి ఉన్నాడు కాబట్టి. ప్రియమైన దేవుని వారలారా, మన దగ్గరికి ఎవరైనా వచ్చి నువ్వు దేవుని చూపించమని నన్ను అడిగినాడు అనుకో, నేను చూపించగలనా చెప్పండి? చూపించగలనా? దేవుడి విధంగా ఉంటాడు నన్ను చూపించగలనా? నన్ను చూస్తే దేవుని చూసినట్లా చెప్పండి? నన్ను చూస్తే దేవుని చూసినట్లా కాదు. ఎందుకంటే నేను మానవుణ్ణి కాబట్టి, మానవుణ్ణి మానవుడు దేవుడు ఒకడే కాదు కాబట్టి నన్ను చూస్తే దేవుని చూసినట్టు కాదు. కానీ యేసు ప్రభువును చూస్తే ఎవరు చూసినట్టు చెప్పండి? ఎందుకంటే ఆయన దేవుని స్వరూపి, దేవుని సారమంతయు కలిగిన వాడు. కాబట్టి యేసు ప్రభును చూస్తే దేవుని చూసినట్టే, యేసు ప్రభును మ్రొక్కితే దేవుని మ్రొక్కునట్టే, ఆయనను ఆరాధిస్తే దేవుని ఆరాధించినట్టే, ఆయన నమ్ముకుంటే దేవుని నమ్ముకున్నట్టే, ఆయనను తృణీకరిస్తే దేవుణ్ణి తృణీకరించినట్టే. అదే అది ప్రియమైన దేవుని వార్లరా, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడు అంటే. మరొక తర్వాత మాట చూడండి ఒకసారి. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడంటే ఆయన సారమంతయు కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యము. ఇక్కడ రెండవ మాట ఏముందంటే ఆయన దేవునితో సమానముగా ఉన్నాడు. ఎటువంటి వానిగా ఉన్నాడు?
ఎటువంటి వానిగా ఉన్నాడు? దేవునితో సమానముగా ఉన్నాడంటే తండ్రి పరిశుద్ధాత్మలు ఎటువంటి వారో ఈయన కూడా వారితో సమానుడు. కొంచెము తక్కువ దేవుడు, కొంచెము చిన్న దేవుడు, వారికంటే తక్కువ దేవుడని కాదు, వారితో సమానుడైనటువంటి దేవుడు. ప్రియమైన దేవుని వారులారా, దయచేసి జాగ్రత్తగా విందాం. వారితో ఎటువంటి దేవుడు చెప్పండి? ఎటువంటి దేవుడు? సమానుడైన దేవుడు ఆయన. ప్రియమైనటువంటి దేవుని వారులారా, బైబిలులో లేకుంటే బయట ఏదైనా కానీ సృజింపబడినది ఏది కూడా దేవునితో సమానము అవుతుందా కాదా? కాదు. ఎందుకు చెప్పండి? అది సృజింపబడినది కాబట్టి, దేవుడు దాన్ని సృజించాడు కాబట్టి సృజింపబడినది దేవునితో సమానము కాదు. ప్రియమైన దేవుని వారులారా, యేసు ప్రభుల వారు సృజింపబడినటువంటి వ్యక్తి కాబట్టి, ఆయన సృజింపబడని దేవుడు కాబట్టి దేవునితో సమానుడు ఆయన. బైబిల్లో కొంతమంది తమ్మును తాము దేవునితో సమానం చేసుకున్నారు, మేము దేవునితో సమానం అనుకున్నారు. ప్రియమైన దేవుని వారులారా, అటువంటి వారిని దేవుడు పాతాళానికి తొక్కేశాడు. ఎక్కడికి తొక్కాడు చెప్పండి? పాతాళానికి. అపవాది తను తాను దేవునితో సమానం చేసుకుంది. సాతానుడు తను తాను దేవునితో సమానం చేసుకున్నాడు. నేను కూడా దేవునితో సమానం అన్నాడు. దేవుడు ఏం చేశాడంటే వెంటనే పాతాళానికి తొక్కేశాడు. ప్రియమైన దేవుని వారులారా, బైబిల్లో నెబుకద్నెజరు అనే రాజు ఉంటాడు. తాను దేవునితో సమానం చేసుకున్నాడు. దేవుడు అంతటిని వాడిని మనుషులు అనుకున్నాడు. గడ్డి తినిపించాడు దేవుడు ఆయనతో. ఏం తినిపించాడు చెప్పండి? నీ యొక్క స్థితి అది, నీ పరిస్థితి అది. ప్రియమైన దేవుని వారులారా, బైబిల్లో ఆ తూరు అనే ఒక రాజు ఉంటాడు. ఆయన కూడా తాను తనని దేవునితో సమానం చేసుకున్నాడు. నేను దేవుడంతటి వాడిని అనుకున్నాడు. తన రాజ్యమే లేకుండా పోయింది. బైబిల్లో ఒక హేరోదు రాజు అని ఆయన ఉన్నాడు. తాను కూడా దేవునితో సమానం చేసుకున్నాడు. నేను దేవుని అనుకున్నాడు. పురుగులు పట్టి చనిపోయాడు. ప్రియమైన దేవుని వారులారా, ఎందుకంటే దేవునితో సమానులు దేవుడు మాత్రమే. ఆయనతో సమానమైన వారు ఎవరు కూడా లేరు. సృజింపబడినది సృష్టి ఆయనతో సమానం ఎప్పటికీ కూడా కాదు. మనము ఆయనను సృష్టితో పోల్చినా కూడా అది భయంకరమైనటువంటి పాపము. అందుకనే ఆయన తనను సృష్టితో పోలిస్తే, తనను విగ్రహారాధన చేస్తే ఆయనకి ఎందుకంత కోపం అంటే ఇవి ఏవి కూడా ఆయనతో సాటి రావు, సమానము కాదు. కేవలము దేవుడు మాత్రమే ఆయనతో సమానమైన వాడు. ప్రియమైన దేవుని వార్లారా, ఇప్పుడు చూద్దాం ఆ మాట. ఆయన దేవునితో సమానుడు. ఎవరితో సమానుడు ఆయన? యేసు ప్రభుల వారు ఎవరితో సమానుడు? తాను కూడా ఈ భూమి మీద ఉన్నప్పుడు నేను దేవునితో సమానుడని చెప్పుకున్నాడు ఆయన. హల్లెలూయా. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా విందాం. ఆ తర్వాత చూడండి, దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు. కానీ ఇప్పుడు మనము మూడవ మాటను చూస్తున్నాము. ఏంటంటే విడిచిపెట్టకూడని భాగ్యముని ఎంచుకొనలేదు. కానీ ఈ మాట మనకు అర్థం కావాలంటే ఒకసారి మనము కింద మాటను చదువుదాం. ప్రియమైన దేవుని వారు, కింద మాటను మనం చదువుదాం.
మనుషుల పోలికగా పుట్టి. ప్రియమైన దేవుని వారలారా, ఇది చాలా గొప్ప మాట, అద్భుతమైన మాట, విలువైన మాట, మనం జాగ్రత్తగా ఆలోచించవలసినటువంటి మాట. అదేంటంటే ఆయన మనుషుల పోలికగా పుట్టాడు. ఎవరి పోలికలో పుట్టాడు చెప్పండి? ఎవరి పోలికలో పుట్టాడు? ఎద్దుల రూపంలో, జంతువుల రూపంలో, దేవదూతల రూపంలో పుట్టాడు ఆయన? ఎవరి రూపంలో పుట్టాడు? మనుషుల పోలికగా పుట్టాడు. ప్రియమైన దేవుని వారలారా, దేవుని పోలిన వారు ఎవరైనా ఉన్నారా చెప్పండి? మనం దేవుని పోలికలో ఉన్నామా? ఏమండి, మనము దేవుళ్ళు ఇద్దరు ఒకటేనా? మనము దేవుడు ఇద్దరు ఒకటేనా? కాదు ప్రియమైన దేవుని వారలారా, దేవుణ్ణి మనము ఎవరితో సమానము చేసినా కూడా తప్పు అవుతుంది అది. మనము ఇది దేవుని ఇది ఇది దేవుని స్వరూపంలో ఉంది కాబట్టి దీన్ని ఆరాధిస్తాము అంటే అది తప్పు అవుతుంది. దేవుడు విడిచిపెట్టడు వారిని. అయితే తానే ఎవరి పోలికలో పుట్టాడు చెప్పండి? ఇప్పుడు ఎవరి పోలికలో పుట్టాడు? మనుషుల పోలికలో పుట్టాడు. ప్రియమైనటువంటి దేవుని వారలారా, ఏమండి, దేవుడు పుడతాడా చెప్పండి? దేవునికి పుట్టుకుంటుందా చెప్పండి? దేవునికి పుట్టుక ఉంటుందా ఉండదా? హల్లెలూయా. దేవునికి ఆది అనేది ఉంటుందా? దేవునికి ప్రారంభం అనేది ఉంటుందా? దేవుడు పుడతాడా? పుట్టేవాడు దేవుడా? అసలు దేవునికి పుట్టుక అనేది ఉండదు, ఆయనకి ప్రారంభం అనేది ఉండదు. ప్రారంభము ఉండని వాడు దేవుడు. కానీ ఆయన మానవునిగా పుట్టాడు. ప్రియమైన దేవుని వారలారా, ఏమండి, మానవునిగా అంటే సృజింపబడిన దేవుడు, ఆయన పుట్టనటువంటి దేవుడు, ఆది లేనటువంటి దేవుడు మానవునిగా పుట్టాడు. అంటే మానవునిగా సృష్టిని తను ధరించుకున్నాడు. సృష్టిగా ఆయన మారిపోయాడు. సృష్టి పోలికలోనికి ఆయన వచ్చాడు. ఎవరితో పోల్చినా సహించలేనటువంటి దేవుడు, తాను ఎవరితో సమానము కానని చెప్పిన దేవుడు మనతో సమానమయ్యాడు. మన మానవునిగా మానవుని పోలికలోనికి ఆయన వచ్చాడు. చూడండి ప్రియమైన దేవుని వారలారా, మరలా ఆ తర్వాత మాట మనం చదువుదాం. దాసుని స్వరూపమును ధరించుకొని. ఏమండి, ఇది రెండవ మాట. అదేంటంటే ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ప్రియమైన దేవుని వారలారా, దేవుడు దాసుడా చెప్పండి? హల్లెలూయా. మీకు ఈ మాటలు అర్థమవుతున్నాయో లేదో నాకైతే అర్థం కావట్లేదు, కానీ చాలా విలువైన మాటలు ప్రియమైన దేవుని వారలారా. ఆయన ఎంత గొప్ప దేవుడో మనకు అర్థం కాకపోతే, ఆయన మన కొరకు ఎంత త్యాగం చేశాడో మనకు అర్థం కాకపోతే, ఆయన మన కొరకు ఎంత తగ్గించుకున్నాడో అర్థం కాకపోతే మనము హృదయపూర్వకంగా ఆయనను ఆరాధించలేము. ప్రియమైన దేవుని వారలారా, జాగ్రత్తగా విందాం. ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడంట. ఏ స్వరూపాన్ని? ఏ స్వరూపాన్ని చెప్పండి? ఏ స్వరూపాన్ని? దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. దేవుడు దాసుడు అవుతాడా చెప్పండి? దేవుడు సార్వభౌముడు, ఆయన సర్వాధికారం కలిగిన వాడు. ఆయన ఏదైనా చేయగలడు, ఏమైనా చేయగలడు, అన్నిటినీ చేయగలడు. ఆయన అంత సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సార్వభౌముడు. కానీ ఏ స్వరూపాన్ని ధరించుకున్నాడట?
చెప్పండి? దాసుని స్వరూపాన్ని ధరించుకున్నాడు. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, ఆయన దాసుని స్వరూపాన్ని ధరించుకోవడం అంటే ఆయన ఈ లోకంలోనికి వచ్చినప్పుడు పరిచారం చేయించుకోలేదు, ఆయన పరిచారం చేశాడు. ప్రియమైన దేవుని వార్లారా, ఒక దాసుడు ఏ విధంగా అయితే నడుముకు తువాలు కట్టుకొని కాళ్ళు చేతులు కడుగుతాడో, శుభ్రం చేస్తాడో, ఆ విధంగా శిష్యుల పాదాలు కడిగాడు ఆయన. ఆ విధంగా ఆయన దాసుని స్వరూపాన్ని ఈ భూమి మీద ధరించుకున్నాడు. ఆ తర్వాత మాట చూడండి, తన్ను తానే రిక్తునిగా చేసుకునెను. ప్రియమైన దేవుని వార్లారా, దేవుని దేవునిలో తక్కువ అనేది ఉంటుందా చెప్పండి? చెప్పండి, దేవునిలో ఏమైనా తక్కువ అనేది ఉంటుందా? ఆయన ఆయనలో ఇది కొంచెం తక్కువ ఉంది. దేవునిలో కొంచెం తక్కువైనా కూడా ఆయన దేవుడు కాదు. దేవుడు పరిపూర్ణుడు, ఆయన సర్వము కలిగినటువంటి వాడు. అయితే ఇక్కడ తన్ను తానే రిక్తునిగా చేసుకోవడం అంటే ప్రియమైన దేవుని వార్లారా, ఆయన భూమి మీదకి వచ్చిన తర్వాత ఏమి లేనివానిగా మారిపోయాడు. బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన దగ్గరే, ఆయనలోనే ఉన్నాయి దేవునిగా. కానీ భూలోకంలోకి వచ్చిన తర్వాత ఆయన కష్టపడ్డాడు డబ్బు కోసం. ఏమండి, ఒక వడ్రంగి పని చేశాడు ఆయన, జ్ఞానంలో ఎదిగాడు. కానీ నిజానికి ఆయనే పరిపూర్ణమైన జ్ఞానం. ఆయన వయస్సులో ఎదిగాడు, నిజానికి ఆయనకు వయస్సు లేదు. తన్ను తాను రిక్తినిగా చేసుకోవడం అంటే ఖాళీ అయిపోవడం. ఆయన ప్రతి దానిలో ఎదగాలి, ప్రతిదీ నేర్చుకోవాలి, ప్రతిదీ ఆయన దాన్ని కలిగి ఉండాలి మానవునిగా. ఇప్పుడు మనం ఏ విధంగా అయితే కష్టపడుతున్నామో, ఏ విధంగా అయితే చెమట కారుస్తున్నామో, ఏ విధంగా పిల్లోడి నుంచి పెద్దవానిగా ఎదుగుతున్నామో, ప్రతిదీ ఆయన ఎదిగాడు. దాన్నే తన్ను తానే రిక్తునిగా చేసుకోవడం ప్రియమైన దేవుని వారులారా. ఆ విధంగా ఆయన రిక్తునిగా మారిపోయాడు. ఎవరు ఎవరు మారిపోయారు? ప్రధానమంత్రి, రాజా, ఎవరు చెప్పండి? ఎవరు? దేవుడు తన్ను తానే రిక్తునిగా చేసుకున్నాడు. మరలా చదువు, ఆ తర్వాత చదువుదాం. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి, ప్రియమైన దేవుని వారు ఇక్కడ ఏంటంటే ఆయన ఆకారమును ధరించుకున్నాడు. నిజానికి దేవునికి ఆకారము లేదు, ఆయన నిరాకారుడు, ఆయన అదృశ్యుడు, ఆయన ఎవరికి కూడా కనబడడు. ఆయన కనబడనటువంటి కనబడనటువంటి దేవుడు ఆయనను ఎవరు చూచినా కూడా తట్టుకోలేక చనిపోయేటువంటి పరిస్థితుల్లో ఆ ఉన్నటువంటి అంత గొప్ప దేవుడు ఇప్పుడు అందరికీ కనబడేటువంటి వానిగా మారిపోయాడు. ఇప్పుడు ఆయన కనబడుతున్నాడు, ఆకారము ధరించుకున్నాడు ఆయన. నిజానికి ఆయన ఆకారము లేదు. తర్వాత చూడండి, మనుషుడిగా కనబడ్డాడు ఆయన. ఎలా కనబడ్డాడు? మనుషుడిగా కనబడ్డాడు. తర్వాత మరణము పొందునంతగా. దేవునికి మరణం ఉంటుంది చెప్పండి? దేవుడు మరణిస్తాడా? మరణించడు ఆయన. కానీ మరణాన్ని పొందునంతగా, తర్వాత శిలువ మరణము పొందునంతగా. ప్రియమైన దేవుని వార్లరా, దేవునికి మనము దూషిస్తే దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? చెప్పండి. మనం దేవుని దూషించామనుకో, దేవుడు మనల్ని ఉఫ్ అంటే రాలిపోతాం మనం. దేవుని మనం తిట్టామనుకో, ఈ సర్వభూమిని కలిగించినటువంటి వాడు, కొండల్ని, రాళ్ళని, అగ్నిని, అన్నిటిని, నీటిని కలిగించినటువంటి అంత గొప్ప దేవుడు, ఆయన్ని మనం తిట్టామనుకో, ఆయనను మనము కొట్టలేము అనుకొని కొట్టామనుకో, ఆయనను కొట్టే, ఆయన గాయపరిచేటువంటి మాటలు మనం మాట్లాడామనుకో, ఏమండి ఆయన ఆయన మనల్ని ఏమండి ఆయన మనల్ని అసలు ఉనికిలో లేకుండా ఆయన చేయగలడు. అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఆయన పొందినటువంటి శిలువ మరణము, కొట్టబడ్డాడు, ఏమండి ఉమ్మి వేయించుకున్నాడు, ఏమండి గాయపరచబడ్డాడు, ఆయన శరీరము భయంకరంగా మారిపోయింది. అనేకులు ఆయనను తిట్టారు, అపహసించారు, నవ్వారు, ఎగతాళి చేశారు, గడ్డం పట్టుకుని పీకారు, అరచేతులతో గుద్దారు. ఇదంతా కూడా ఆ శిలువ మరణము పొందినంతగా తను తాను ఆయన ఏం చేశాడు చెప్పండి? తగ్గించుకున్నాడు. ప్రియమైన దేవుని వారులారా, ఇదంతా కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, ఆయన ఒకే సమయంలో భూమి మీద కూడా వచ్చిన తర్వాత కూడా ఆయన మానవుడు. ఆయన ఎవరు చెప్పండి? చెప్పండి, ఆయన ఎవరు? దేవుడు. ఆయన దేవుడు మరియు మానవుడు, ఈ రెండు కలి ఏమండి ఈ రెండు స్వభావాలు కలిగినటువంటి ఒకే వ్యక్తి ఆయన. ప్రియమైనటువంటి దేవుని వార్లారా, అటువంటి దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. ఒకవేళ ఆయన మానవుడు కాకపోతే మన స్థానంలో ఆయన మరణించలేడు. ఒకవేళ ఆయన మానవుడు కాకపోతే మనకు రక్షణ లేదు. ఒకవేళ ఆయన మానవుడు కాకపోతే మనం మానవునిగా పుట్టి కూడా ప్రయోజనం లేదు. మనము మా ఒకవేళ ఆయన మానవునిగా కాకపోతే భయంకరమైన నిత్య శిక్ష. ఇదంతా ఒక ఎత్తు అయితే ప్రియమైన దేవుని వార్లారా, ఆయన మానవునిగా అయినప్పుడు ఆయన ఆకలి దప్పులు ఏమండి ఆకలి కొన్నాడు. ఆకలి కొన్నాడా లేదా చెప్పండి? ఆయన ఆకలి కొన్నాడా లేదా? యేసుప్రభుల వారు ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు చెప్పండి? చెప్పండి, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నారు యేసుప్రభుల వారు? ఎవరికి తెలుసా? నలభై రోజులు ఉపవాసం ఉన్నాడు ఆయన. ఎన్ని రోజులు? నలభై రోజులు. భయంకరమైన ఆకలి ఉంది ఆయనకి. అప్పుడు ఏముంది ఆయనకి? ఇదిగో ప్రభువా, నా ఆకలి నీకు తెలియదని చెప్పేయట్లేదు. మన మనకి ఆకలి ఎలాగైతే వేస్తుందో ఆయనకు కూడా ఆకలి ఉంది. మనకి ఏ విధంగా అయితే దప్పిక వేస్తుందో, భయంకరమైన దప్పిక వేస్తుందో, ఆయన కూడా ఆ దప్పికను ఆయన అనుభవించాడు. మనకు వెన్నుపోటు పొడిస్తే మనకు ఎంత బాధపడతామో ఆయన కూడా వెన్నుపోటు పొడిచారు. మనము మన సొమ్ముని ఎవరైనా దొంగలిస్తే మనం ఎంత బాధపడతామో ఆయన తన పక్కనే ఒక దొంగ ఉండేవాడు. ఆ ప్రజలు నిందిస్తే, అవమానపరిస్తే మనం ఎంతైతే బాధపడతామో ఆయన నిందిస్తే, ఆయన అవమానపరిస్తే ఆయన కూడా అంతే బాధపడ్డాడు. మనకు కొడితే ఎంత నొప్పి అయితే వస్తుందో ఆయనను కొడితే ఆయన కూడా అంతే నొప్పిని అనుభవించాడు. మనకంటే భయంకరమైన నొప్పి, మనకంటే భయంకరమైన ఒత్తిడి, మనకంటే భయంకరమైన బాధ మానవునిగా అనుభవించాడు. ప్రేమైన దేవుని వార్లారా, ప్రభువా, నాకు నేను కన్నీరు కారుస్తున్నాను, నా కన్నీరు నీకు అర్థం అవ్వట్లేదు అని ఆయనకి మనం చెప్పలేం. ఎందుకంటే మన మనమే కాదు, ఆయన కూడా కన్నీరు కార్చాడు. మనమే కాదు, ఆయన కూడా నొప్పి అనుభవించాడు. మనమే కాదు, ఆయన కూడా ఒత్తిడి అనుభవించాడు. మనమే కాదు, ఆయన కూడా ఏమండి ఈ యొక్క వెన్నుపోటు ఎవరు, ఈ ఇస్కరియోతు యూదా ద్వారా ఆయన కూడా వెన్నుపోటు ఆయన పొడిచాడు. ఆ శిష్యులందరూ కూడా ఒంటరిగా చేసి అందరూ కూడా పారిపోయారు. అన్ని మనవలే ఆయన కూడా శోధించబడ్డాడు మానవునిగా. ఎటువంటి వానిగా చెప్పండి? మానవునిగా. ప్రియమైన దేవుని వారలారా, మనం ప్రార్థన చేసేటప్పుడు ప్రభువా ఇదిగో ఇంత భయంకరమైన శోధన నాకుంది, భయంకరమైన కన్నీటిలో నేనున్నాను, నీకు అర్థం కావట్లేదా అని మనం అనలేం ప్రియమైన దేవుని వారలారా. ఎందుకంటే ఆయన అన్నిటిని కూడా అనుభవించాడు. మన పరిస్థితి ఏంటో ప్రియమైన దేవుని వారలారా, మనము మనకి ఇష్టమైన వాళ్ళు చనిపోతే, మనకి దగ్గరున్న వాళ్ళు చనిపోతే మనము ఏడుస్తాం, అవునా కదా చెప్పండి? బా భయంకరంగా బాధపడతాం. ఆయన కూడా తనకి ఇష్టమైన వాళ్ళు చనిపోతే ఆయన ఏడ్చాడు. ఆ ఏడుపు ఎటువంటిదిగా ఉంటుందో ఆయనకి తెలుసు. అయితే ఆయన మానవుడు, మన సమస్య, మన బాధ, మన ఇబ్బంది అదేంత అదంతా కూడా అనుభవపూర్వకంగా ఎరిగినవాడు. అయితే ఆయన ఏకకాలంలో దేవుడు కూడా. ఎటువంటి వాడు చెప్పండి? ఆయన మన బాధని, మన కన్నిటిని ఎరిగినవాడు, మన బాధని, మన కన్నిటిని, మన ఒత్తిడిని తీర్చగలిగేటువంటి వాడు. హల్లెలూయా. ఇటువంటి గొప్ప దేవుడు మనము కలిగి ఉన్నాం. ప్రియమైన దేవుని వారలారా, మన సమస్యలేంటో, మన బాధలేంటో, మన ఇబ్బందులేంటో ఆయన అనుభవపూర్వకముగా ఎరిగాడు. వాటిని తీర్చుటకు కూడా ఆయన సమర్థుడు. ఈ రెండు స్వభావాలు ఆయన కలిగి ఉన్నాడు. ఏ ఏ స్వభావాలు చెప్పండి? చెప్పండి, ఏ ఏ స్వభావాలు కలిగి ఉన్నాడు ఆయన? చెప్పండి, ఏమర్థం కాలేదు వాక్యం. హల్లెలూయా. ఆయన మానవ స్వభావమును కలిగి ఉన్నాడు, దేవుని స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఆ మానవ స్వభావాన్ని ఆయన మన కొరకు కలిగి ఉన్నాడు. ఆ మానవ స్వభావం కలిగిన వాడు అని గనక మన ఆయనకు ఆయన అర్థమైతే మన బాధ ఆయన పడినవాడు అని మనకు అర్థమవుతుంది. ఆయన దేవుడని మనకు అర్థమైతే మన బాధను తీర్చగలవాడు అని మనకి అర్థమవుతుంది. ఆయన మనల్ని ఆయన మనకి ఆద ఏమంటే ఆద ఆదరణ కలిగిస్తాడు. మన యొక్క సమస్యల్ని ఆయన తీరుస్తాడు. అట్టి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఏమని ప్రియమైన దేవుని వారారా, ఆయన మీద ఆధారపడదాం. ఆయన మన ప్రతి సమస్యల నుంచి ఆయన మనల్ని విడుదల కలిగిస్తాడు. అట్టి కృపా దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం.